ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఈ జెండా వందనానికి వచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు మనం డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు జనవరి ఇరవై ఆరు. అందుకే దీన్ని మనం గణతంత్ర దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఆగస్టు పదిహేను ఎంతో ముఖ్యమైన, మన దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కూడా అంతే ముఖ్యం. ఈ రోజు గురించి మీకు చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మిత్రులారా, ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద దేశం భారతదేశం. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని కలిగి ఉండటం మనందరికీ గర్వకారణం. ప్రజాస్వామ్యం విషయానికి వస్తే ప్రపంచం గుర్తించుకునే దేశం మన భారతదేశం. భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ పితామహుడిగా పేరు తెచ్చుకున్నారు. దేశానికి ఒక ప్ర క్రమబద్ధమైన అర్థవంతమైన రాజ్యాంగాన్ని రూపొందించి అమలు చేయటంలో ఆయన చేసిన అపారమైన కృషి వల్ల ఆయనను భారత రాజ్యాంగం పితామహుడిగా పిలుస్తారు. ఒక దేశానికి రాజ్యాంగం ఎందుకు అవసరం అనేది కూడా ఇల్లు కావచ్చు, చదువుకునే పాఠశాల కావచ్చు, మన దేశం కావచ్చు, మనం ఇష్టం వచ్చినట్లు సాగితే అది నావికుడు లేని ఓడలా నడుస్తుంది. ప్రతిదానికి ప్రవర్తన నియమావళి, చట్టం ఉంటే క్రమశిక్షణ వస్తుంది. ఈ రాజ్యాంగం మన మనదే. మన దేశ అత్యున్నత చట్టం, మన దేశాన్ని నడిపించే ప్రభుత్వం, మన ప్రజాప్రతినిధులు, మన న్యాయస్థానాలు, మనతో సహా పౌరులందరూ ఈ రాజ్యాంగాన్ని బట్టే నడుచుకోవాలి. దేశ రాజ్యాంగం కంటే గొప్పది ఏదీ లేదు. ఈ రాజ్యాంగం పవిత్ర గ్రంథం అనే చెప్పుకోవాలి. ఈరోజు నేను మన దేశ రాజ్యాంగం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తాను. దేశ రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. దీనితో అసలు భారత రాజ్యాంగం చేతిరాతతో ఆంగ్లంలో రాశారు. ఈ మూల రాజ్యాంగాన్ని మన దేశ రాజధాని ఢిల్లీలోని పార్లమెంటు భవనంలో భద్రపరిచారు. ఇది నేటికీ అలానే ఉంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎనిమిది ఆర్టికల్స్, ఇరవై రెండు పార్ట్స్, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉండేవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నూట ఐదు సార్లు రాజ్యాంగాన్ని సవరించారు. ఈ విధంగా భారత రాజ్యాంగంలో ఇప్పుడు పన్నెండు ఆర్టికల్స్, ఇరవై ఐదు షార్ట్స్, నాలుగు వందల డెబ్బై ఆర్టికల్స్ ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన రోజున దేశ ప్రధాని ఎర్రకోటపై జెండాను ఎగరవేసి ప్రసంగిస్తారు. అయితే గణతంత్ర దినోత్సవం నాడు దేశ ప్రథమ పౌరుడైన రాష్ట్రపతి ఢిల్లీలోని రాజ్పథ్ వద్ద జాతీయ పతాకాన్ని ఎగరవేస్తారు. జనవరి ఇరవై ఐదున రాష్ట్రపతి ఒకరోజు ముందుగానే ప్రసంగిస్తారు. రాజ్యాంగం వల్లనే మన దేశంలో అందరికీ సమానంగా విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. అన్ని వర్గాల ప్రజలు సమానంగా విద్యను అభ్యసిస్తున్నారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత భారతదేశంలోని ప్రతి పౌరుడికి ప్రాథమిక హక్కులు లభించాయి. రాజ్యాంగం మనకు ప్రసాదించిన ప్రాథమిక హక్కుల మాదిరిగానే ఈ దేశ పౌరులుగా మనం కూడా కొన్ని విధులు నిర్వహించాలి. దేశం కోసం రాజ్యాంగాన్ని రూపొందించి అమలు చేయటానికి అహర్నిశలు కృషి చేసిన ప్రతి ఒక్కరికి నమస్కరించాలి. బాధ్యత మన అందరికీ ఉంది. రాజ్యాంగం ఆంక్షలను నిలబెట్టాల్సిన బాధ్యత మన అందరిపై ఉందన్నారు. జై హింద్, జై భారత్. భారతీయుల కళా ప్రాభవం మొలికించి తీయగా పాడిన కోయిలమ్మ, భారతీయుల కళా ప్రాభవం మొలికించి తీయగా పాడిన కోయిలమ్మ, కమనీయ వంగ వంగడమెల్ల మూర్తిలో ప్రసరించినట్టి మేల్పసిడి బొమ్మ. కమనీయ వంగ వంగడమెల్ల మూర్తిలో ప్రసరించినట్టి మేల్పసిడి బొమ్మ. స్వరాజ్య వీర విహార రంగములోన కోరి దూకిన తెనుగు కోడలమ్మ. మానవ కళ్యాణ మంగళారతి జ్యోతి చేయెత్తి చూపిన తెన్నెరమ్మ. ప్రాక్పశ్చిమాలు విస్పారించి ప్రేమింప పాఠాలు నేర్పిన పంతులమ్మ. భరతనారీ ప్రతాప ప్రభావ గరిమ కండ కండాలు చల్లి విఖ్యాతిగన్న దివ్యమూర్తి సరోజిని దేవి ఓలే దీక్ష సూత్రాన ఆ దేవి దివ్య సుగుణ పుష్పముల నేరి విరిదండ పూర్తి చేసి పుణ్య భరతమాతను పూజ చేసి ఘనతకె కుడి భారత వనితలారా. ఆ.